ఈరోజు కట్ చేసిన వెజిటబుల్స్ అండి. టమాటాలు ఇలాగా దోరగా అయినప్పుడు కట్ చేసి తెచ్చేసుకుంటానండి. తెచ్చేసుకొని ఇంట్లో మాగేస్తున్నాను. ఎందుకంటే బయట ఎలకనో మరి బన్నీయో ఏదో కొరికేస్తుంది, ఇంకా నాకు చేతికి రావట్లేదు. అందువల్ల ఎప్పటి నుంచో అది ఎప్పుడైతే కనపడిందో ఎలక అనేది అప్పటి నుంచే తెచ్చేసి ఇంట్లో పెట్టుకొని ఇంట్లో మాగేస్తున్నాను అనమాట. ఇలా దోరగా చూడండి, ఇలా రెడ్డిష్గా కొంచెం ఓ రకంగా కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు తెచ్చేసుకొని ఇంట్లో మాగేస్తున్నాను అనమాట. ఆ విధంగా చాలా టమాటాలు ఉన్నాయి. సో మీకు అక్కడ ఒక టిప్పు చెప్తానండి. చూడండి, ఆ విధంగా తెచ్చి ఇంట్లో మాగేసుకున్న పళ్ళు అనమాట ఇవి. సో మీకు ఇక్కడ ఒక టిప్పు చెప్తానండి. బాగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని మనము ఫ్రీజర్లో పెట్టుకోవచ్చండి. నేను ఆ విధంగానే చేస్తాను, ఎవ్రీ ఇయర్ చేస్తాను, ఈ ఇయరే కాదు. బాగా వాష్ చేసేసి ముక్కల్లా కట్ చేసేసుకొని ఒక డబ్బాలో వేసి ఫ్రీజర్లో పెట్టేస్తాను. కావాలన్నప్పుడల్లా కొన్ని కొన్ని తీసి వాడుకుంటాను. చూడండి, ఇది గొయ్యల కూర, గంగవెల్లాకు, ఇది కూడా వచ్చిందనమాట. ఇది బాగానే వస్తుంది, అప్పుడప్పుడు కోసుకుంటున్నా, కావాలన్నప్పుడల్లా కోసుకుంటున్నాను. అండ్ చూడండి కీరాలు, ఇవన్నీ కీరాలు కూడా వచ్చాయి.
అండ్ వంకాయలండి, వంకాయలు కూడా మా చెట్టువే చాలా వచ్చాయి. సో ఇవి కూడానండి మనము నాలుగు పక్షాలుగా కోసుకొని గుత్తి వంకాయకి ఏ విధంగా కోసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకున్నాక బాగా డీప్ ఫ్రై చేసేసి ఫ్రీజ్ చేసుకోవచ్చండి. మనకు కావాలన్నప్పుడల్లా నాలుగైదు కాయలు ఎట్లా మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని మనము కర్రీ వండుకోవచ్చు, ఏ విధంగా కావాలంటే ఆ విధంగాను. అండ్ కీరాలండి, కీరాలు కూడా మనము పీల్ చేసేసి ఇట్లాగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని దాని మీద పప్పుల పొడి, కారం పప్పుల పొడి అండ్ చాట్ మసాలా, అట్లా బ్లాక్ సాల్ట్ చల్లుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. మేము స్నాక్ టైంలో ఆ విధంగా చేసుకుంటున్నాము.
ఈరోజు వచ్చిన వెజిటబుల్స్ ఇవి చూడండి. ఇంకా అండ్ ఇంకా నాలుగు బెండకాయలు వచ్చాయండి. ఇప్పుడు ఇది బన్నీ తినేస్తోంది ఆకులు. ఎలా తినేసిందో, అన్ని కొమ్మలు కొమ్మలు మిగలపెట్టింది. ఆ చెట్టు చూడండి, అసలు మొత్తం తినేసింది. నిన్నంతా ఇక్కడ తినేసింది ఇటువైపు, ఈరోజు ఇక్కడ తినేసింది చూడండి. అన్నీ ఇట్లా మంచిగా ఉండే, అలా అలా నిండుగా ఉండే చెట్టు నిండా ఆకులతోని అట్లాగా చూడండి. అక్కడికి తొందరగా లేసాను, ఒకవేళ తొందరగా వచ్చి ఇక్కడ చూస్తే తోలేయచ్చని, అప్పటికే తినేసింది. <laughs>